రాష్ట్రం మొత్తంలో 25 వారాహి వాహనాలతోటి చేపట్టిన వారాహి యాత్ర కొట్టేవారి జయం కొణిదలవారి విజయం కార్యక్రమం పేరుతో రాష్ట్రం మొత్తం 25 వారాహి వాహనాలతోటి చేపట్టిన వారాహి యాత్ర ఈరోజు బాపట్ల జిల్లా అద్దంకి పట్టణానికి చేరుకుంది. ముందుగా పట్టణ నలువీధులలో వారాహి యాత్ర జన సైనికులతో కలిసి నిర్వహించారు. జనసేన విజయం కొరకు ఈ వారాహి యాత్ర నిర్వహించడం జరుగుతుందన్నారు. కొట్టే విజయ్ భాస్కర్ రావు వారి సారథ్యంలో కొట్టే వెంకటరమణ ఆధ్వర్యంలో రాష్ట్రం మొత్తం కూడా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమానికి జన సైనికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. జనసేన అభ్యర్థులను బలపరిచేది, కళ్యాణ్ ఆశయాలను జనాల్లోకి తీసుకువెళ్లే విధంగా వారాహి యాత్ర సాగుతుందన్నారు. రాష్ట్రాన్ని దోచేసి 20 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్లిన వైసీపీ పార్టీని మనమందరం ప్రశ్నించాల్సిన అవసరం ఉందన్నారు. పొత్తులో భాగంగా అద్దంకి నియోజకవర్గానికి గొట్టిపాటి రవికుమార్ జన సైనికులు అందరూ పూర్తిగా సహకరించి మన మద్దతు తెలియజేస్తానని గొట్టిపాటి రవికుమార్ విజయానికి నియోజకవర్గంలోని జన సైనికులు కార్యకర్తలకు కృషి చేయాలని పిలుపునిచ్చారు.
ఒక 25 వారాహిలు రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పార్టీ కోసం నిస్వార్థంగా పనిచేసుకుంటూ ప్రచారం చేసుకుంటూ ఈరోజు మన నియోజకవర్గానికి వచ్చాయి. ఇది కొట్టే ఉదయ్ భాస్కర్ గారి యొక్క సారథ్యంలో శ్రీ కొట్టే వెంకట్రావు గారి యొక్క ఆధ్వర్యంలో ఇవి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతున్నాయి. మన పార్టీకి సంబంధించిన ప్రతి చోట అభ్యర్థిని బలపరిచేందుకు వీళ్ళు మన పార్టీకి మద్దతుగా కళ్యాణ్ గారి యొక్క ఆశయాలకు అనుగుణంగా సిద్ధాంతాల కోసం వీళ్ళు పనిచేస్తూ మన కోసం ఈరోజు మన నియోజకవర్గానికి వచ్చున్నారు. ఈ సందర్భంగా మన కార్యకర్తలకు, మన నియోజకవర్గ జన సైనికులకు అందరికీ ఒక విషయం చెప్పదలుచుకున్నాను. అసలు సమాజంలో జరుగుతున్నటువంటి అవినీతిని, దోపిడీని, దౌర్జన్యాలను ప్రశ్నించడానికి నేర్పించిందే శ్రీ పవన్ కళ్యాణ్ గారు. ఇది ప్రతి ఒక్కరు గమనించండి, గుర్తుపెట్టుకోండి. వ్యూహాలను మాత్రం అధినేతలకే వదిలేయండి. ఈ రోజు కాక నిన్నగాక మొన్న వచ్చిన వాళ్ళు కూడా పవన్ కళ్యాణ్ గారికి సలహాలు ఇచ్చేసుకుంటూ ఆయనకి మేమేదో మద్దతుగా ఉన్నాము, మేమందరం లెటర్లు రాసేస్తాం, మేము చేసేస్తామని చెప్పని అంటున్నారు. పెద్దలైనా ఎవరైనా సరే అధినేతలను ఫాలో అయ్యి ఆయన యొక్క సిద్ధాంతాలను ఆచరించి ముందుకు వెళ్లే వాళ్ళు మాత్రమే నిజమైన జన సైనికులు, నిజమైన జనసేన నాయకులు. ఇది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. అధినేతను కాదు మనం ప్రశ్నించాల్సింది. మన సమాజంలో జరుగుతున్నటువంటి దోపిడీని ఇంత రాద్ధాంతం చేస్తూ రాష్ట్రాన్ని ఒక 20 ఏళ్ళు వెనక్కి తీసుకెళ్లిపోయినటువంటి అధికార వైసీపీ ప్రభుత్వాన్ని మనం నిలదీయాలి.
ఇంకొక విషయం ఏంటంటే, ఈ పొత్తులో భాగంగా శ్రీ గొట్టిపాటి రవికుమార్ గారిని మన నియోజకవర్గంలో బలపరచడం జరిగింది. మనలో మనకి ఎన్ని అడ్డంకులు ఉన్నా సరే, ఎటువంటి గొడవలు ఉన్నా సరే, అధినేత మాటకు విలువనిచ్చి ఓటు ట్రాన్స్ఫర్ అనేది ఇక్కడ చాలా ముఖ్యం అండి. వాళ్ళ మాటలకు విలువిచ్చి ఇక్కడ జనసేన టీడీపీ పొత్తు విజయం అయ్యేలాగా గొట్టిపాటి రవికుమార్ గారి యొక్క అభ్యర్థిత్వాన్ని బలపరిచేలాగా మనందరం నిలబడాలి. అధినేత ఆశయానికి మనం అనుగుణంగా ముందుకు వెళ్ళాలి. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా పొత్తును బలపరుస్తూ కూటమిని గెలుపు పదంలో తీసుకువెళ్ళాలి. వైసీపీ కంచుకోటలు బద్దలు కొట్టాలి. దీనికోసం అందరూ మీ మీ యొక్క సిద్ధాంతాలకు అనుగుణంగా, మీ యొక్క ఆలోచనకు అనుగుణంగా పార్టీని, సేనాని యొక్క ఆలోచన దృక్పథాన్ని ప్రజలకు బలంగా తీసుకెళ్తారని కోరుకుంటూ ఇంతవరకు వచ్చి మన నియోజకవర్గంలో.